జ్ఞానసారంకు మీకు మళ్లీ స్వాగతం. ఇప్పుడు మనం దశశ్లోకిలోని నాలుగవ శ్లోకం యొక్క విశ్లేషణలోకి సాగుతున్నాం. ఇక్కడ శ్రీ ఆది శంకరాచార్యులు ఒక మాస్టర్ సర్జన్, ప్రధాన శస్త్రవైద్యుడు పాత్రను పోషిస్తూ మనం అతుక్కుపోయిన వివిధ దార్శనిక మరియు మతపరమైన పటాలను కత్తిరించి పారేస్తున్నారు. ఆయన నా సాంఖ్యం, నా శైవం, నా తత్పాంచరాత్రం అని ప్రకటిస్తారు. అంటే సాంఖ్య, శైవ మరియు పాంచరాత్ర సిద్ధాంతాలను ఆయన నిరాకరిస్తున్నారు. తరచుగా మన మనస్సు ఒక చౌకబారు అంగడిలో కొన్న అద్దంలాగా ఉంటుంది. దాంట్లో అనేక వంకరలు లేదా వికృతులు, ఎబరేషన్స్ ఉంటాయి. మనం ఆ అద్దం ముందు నిలబడినప్పుడు మన ముఖం వంకరగా కనబడుతుంది లేదా మన కవళికలు సరిగ్గా ఉండవు. అదేవిధంగా మన మనస్సు ఒక నిర్దిష్ట వర్గపు మతపరమైన ఆలోచనలతో నిండి ఉన్నప్పుడు మనం చూసే దేవుడు వికృతంగా మారి ఒక నిర్దిష్ట నామరూపాలకు మాత్రమే పరిమితమైపోతాడు. శంకరులు ఆ అద్దాన్ని శుభ్రం చేస్తున్నారు. తద్వారా మనం సత్యాన్ని అది ఉన్నది ఉన్నట్లుగా చూడగలం, అంతేగాని ఏదో ఒక నిర్దిష్ట మతవర్గం నిర్వచించినట్లుగా కాదు.
శంకరాచార్యులు తన కాలంలోని అత్యంత క్లిష్టమైన తర్కాన్ని, అంటే సాంఖ్య సిద్ధాంతాన్ని ఎలా ఎదుర్కొన్నారో గమనించటం ఆశ్చర్యకరం.
జ్ఞానసారంకు మీకు మళ్లీ స్వాగతం. ఇప్పుడు మనం దశశ్లోకిలోని నాలుగవ శ్లోకం యొక్క విశ్లేషణలోకి సాగుతున్నాం. ఇక్కడ శ్రీ ఆది శంకరాచార్యులు ఒక మాస్టర్ సర్జన్, ప్రధాన శస్త్రవైద్యుడు పాత్రను పోషిస్తూ మనం అతుక్కుపోయిన వివిధ దార్శనిక మరియు మతపరమైన పటాలను కత్తిరించి పారేస్తున్నారు. ఆయన నా సాంఖ్యం, నా శైవం, నా తత్పాంచరాత్రం అని ప్రకటిస్తారు. అంటే సాంఖ్య, శైవ మరియు పాంచరాత్ర సిద్ధాంతాలను ఆయన నిరాకరిస్తున్నారు. తరచుగా మన మనస్సు ఒక చౌకబారు అంగడిలో కొన్న అద్దంలాగా ఉంటుంది. దాంట్లో అనేక వంకరలు లేదా వికృతులు, ఎబరేషన్స్ ఉంటాయి. మనం ఆ అద్దం ముందు నిలబడినప్పుడు మన ముఖం వంకరగా కనబడుతుంది లేదా మన కవళికలు సరిగ్గా ఉండవు. అదేవిధంగా మన మనస్సు ఒక నిర్దిష్ట వర్గపు మతపరమైన ఆలోచనలతో నిండి ఉన్నప్పుడు మనం చూసే దేవుడు వికృతంగా మారి ఒక నిర్దిష్ట నామరూపాలకు మాత్రమే పరిమితమైపోతాడు. శంకరులు ఆ అద్దాన్ని శుభ్రం చేస్తున్నారు. తద్వారా మనం సత్యాన్ని అది ఉన్నది ఉన్నట్లుగా చూడగలం, అంతేగాని ఏదో ఒక నిర్దిష్ట మతవర్గం నిర్వచించినట్లుగా కాదు.
శంకరాచార్యులు తన కాలంలోని అత్యంత క్లిష్టమైన తర్కాన్ని, అంటే సాంఖ్య సిద్ధాంతాన్ని ఎలా ఎదుర్కొన్నారో గమనించటం ఆశ్చర్యకరం. వీరు ప్రాచీన శాస్త్రవేత్తలు. వీరు విశ్వాన్ని మూడు అంశాలకు కుదించి చెప్పారు: పదార్థము, శక్తి మరియు క్రమము. ఇది ఆల్బర్ట్ ఐన్స్టీన్ అన్న దేవుడు పాచికలాట ఆడడు అనే మాటతో చాలా పోలి ఉంటుంది. అంటే విశ్వమనేది యాదృచ్ఛికంగా లేదు, అది ఒక ఖచ్చితమైన లయతో నడుస్తోంది. అయినప్పటికీ శంకరులు దీనిని నిరాకరిస్తారు. ఎందుకంటే సంపూర్ణ క్రమశిక్షణ గల భౌతిక విశ్వం కూడా కేవలం మన ఎరుకకు ఒక దృశ్యం, అంటే ఆబ్జెక్ట్ ఆఫ్ పర్సెప్షన్ మాత్రమే. మీరు కేవలం విశ్వమనే కంప్యూటర్ మీద మాత్రమే దృష్టి పెడితే ఆ నియమాలకు అర్థాన్నిచ్చే ఇంజనీర్ని లేదా ఆ చైతన్యాన్ని పూర్తిగా కోల్పోతారు. సత్య అన్వేషణలో మనం మనసు యొక్క కదలికల వెనుక ఉన్న ఆ మూలాన్ని వెతకాలి. ఇది కేవలం కొన్ని నియమాలను నేర్చుకోవడం గురించి కాదు. ఇది అన్ని అల్గారిథంలను అధిగమించే ఒక స్వచ్ఛమైన అవగాహన.
అక్కడి నుండి మనం మతపరమైన విభజనల నిరాకరణకు శైవ మరియు పాంచరాత్ర వ్యవస్థల వైపు సాగుతాం. ఈ సాంప్రదాయాల్లో దేవుణ్ణి తరచుగా మానవీకరణ చేస్తారు. అంటే దేవుడికి పెళ్లయిందని, ఆయనకు ఇష్టాయిష్టాలున్నాయని లేదా కోపం వస్తుందని వర్ణిస్తారు. మనం భర్తగానో భార్యగానో మనల్ని మనం నిర్వచించుకున్నాము కాబట్టి అటువంటి దైవరూపాలను మనం సృష్టించుకుంటాం. ఆనందం కోసం మనం చేసే అన్వేషణకు కుక్క మరియు ఎముక అనే ఉదాహరణ సరిగ్గా సరిపోతుంది. ఒక కుక్క ఎండిపోయిన ఎముకను తన చిగుళ్లలో రక్తం వచ్చే వరకు నములుతుంది. ఆ రక్తపు రుచి ఎముక నుండే వస్తోందని అది పొరబడుతుంది. అదేవిధంగా ఒక ఆడి కారు లేదా పదోన్నతి మనకు ఆనందాన్నిస్తున్నాయని మనం అనుకుంటాం. కానీ ఆ ఆనందం నిజానికి మన అంతరాత్మ యొక్క ప్రతిబింబం మాత్రమే. ఈ బాహ్యదేవతలకు మరియు వస్తువులకు వద్దు అని చెప్పడం ద్వారా మనలోనే ఉన్న ఆనందం కోసం మనం బయట వెతకడం ఆగిపోతుంది.
ఇది మనకు థర్మోడైనమిక్స్ శూన్య నియమం ద్వారా సర్వవ్యాపకమైన దైవత్వాన్ని చూసే ఒక విప్లవకరమైన మార్గాన్ని అందిస్తుంది. ఈ నియమం ప్రకారం రెండు వ్యవస్థలు మూడో వ్యవస్థతో ఉష్ణ సమతుల్యంలో ఉంటే అవి పరస్పరం కూడా సమతుల్యంలో ఉంటాయి. ఇక్కడ ఆ మూడో వ్యవస్థ విష్ణువు వంటిది. ఆయనంటే ఒక కోటలో ఉండే వ్యక్తి కాదు, అన్ని వస్తువులలో ఏకసాలంగా ఉండే ఆ సర్వవ్యాపక చైతన్యం. విష్ణువు కేవలం వైకుంఠంలాంటి ఒకే చోట ఉంటే ఆయన దేశంచేత పరిచ్ఛిన్నుడవుతారు. అప్పుడాయన దైవం కాలేరు. ఆయన గదిలోని గాలిలాంటివారు. మీరున్న చోట ఆయన ఉన్నారు, నేనున్న చోట ఆయన ఉన్నారు. వారసత్వంగా తన ముసలి తండ్రిని మాత్రమే పొందిన ఒక కొడుకు కథ దీనిని అద్భుతంగా వివరిస్తుంది. అతని సోదరులు బంగారం, పశువులను పంచుకోగా ఇతను ఆ తండ్రిని, అంటే పరమ భాగాన్ని, భగవంతుణ్ణి పొందాడు. తద్వారా అతను సర్వస్వాన్ని సంపాదించాడు. అతను అభాగుడు కాదు, ఎందుకంటే అతను పరమ భాగాన్ని, అంటే భగవంతుణ్ణి కలిగి ఉన్నాడు.
చివరిగా ఈ శ్లోకం మనకి నేర్పేది ఏమిటంటే, ప్రతి మతపరమైన ముద్ర ఈ విశ్వనాటకంలో కేవలం ఒక ముసుగు. మిమ్మల్ని మీరు జైనులని కావచ్చు, మీమాంసకులనుకోవచ్చు, మీరు ఇంకా ఒక నిర్వచనాన్ని ధరించే ఉన్నారు. మనం ఎక్కువ పూజలు లేదా జ్ఞానాన్ని పోగుచేస్తే సత్యానికి దగ్గరవుతామని అనుకుంటాం. కానీ ఇదొక వల. ఇది స్నానం చేయడం బదులు మరిన్ని బట్టలు వేసుకుని శుభ్రపడటం చేసినట్లుగా. నిజమైన ఆరోగ్యం లేదా ఆరోగ్యం అంటే కేవలం రోగం లేకపోవడమే, అది బయట నుండి నిర్మించేది కాదు. మీ నిజమైన గుర్తింపు వశిష్ఠ శివః, అంటే అన్ని ముద్రలను తొలగించినప్పుడు మిగిలే ఆ మంగళకరమైన సత్యమే మీరు అని శంకరులు ముగిస్తారు. మీరు అన్వేషించేవారు కాదు, మీరే అన్వేషించబడే వస్తువు. విశ్వమనే సినిమాను చూడడానికి అనుమతించే ఆ స్వచ్ఛమైన ఎరుక అనే జ్యోతి మీరే. మన నిజస్వరూపం యొక్క పొరలను విప్పే ఈ ప్రయాణంలో తర్వాతి ఎపిసోడ్ కోసం జ్ఞానసారంలో మళ్లీ కలుద్దాం.